చాలా చాలా సూపర్ ఐటమ్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్లో ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి ఉంది. ఇది ఐటమ్ ఇప్పుడు స్పెషల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది. చూడండి, రేట్ అది డిజైనర్ బ్లౌజ్ ఉంది. చాలా మంచి ఐటమ్ ఉంది స్పెషల్ రాఖీ కోసం. చూడండి, ఇది సాడీస్. ఈ సాడీస్ పైన సేమ్ కలర్ లో బ్లౌజ్. చూడండి, కలర్ కాంబినేషన్ చాలా సూపర్ ఐటమ్ ఉంది. No G S T, only wholesale set. అది బ్లౌజ్ ఉంది, బుట్టి బుట్టి డిజైన్. కలర్ కాంబినేషన్ కూడా చాలా కలర్ కాంబినేషన్ ఉంది. బ్లాక్, ఎల్లో, రెడ్, ఫిరోజీ. బ్లౌజ్ అపోజిట్ టైప్, అది డిజైన్ అపోజిట్ టైప్ ఉంది.
ఇది రాణి కలర్
చూడండి, కలర్ కాంబినేషన్ చాలా super colour combination. English dusty colour, ఇప్పుడు ట్రెండింగ్ కలర్ ఉంది. కలర్ కూడా చాలా సూపర్ కలర్ ఉంది. చూడండి, ప్యూర్ డోలా డోలా ఐటమ్. హలో, నమస్తే, ఆదాబ్, సత్ శ్రీ అకాల్. Welcome back to Maya Tex Secunderabad. మా షాప్ హోల్సేల్ ఉంది. మా షాప్ కు రావాలి అంటే ఈ అడ్రస్ ఉంది.
మన Maya Tex అడ్రస్ వచ్చేసి Mahankali police station opposite Mahankali temple ఉంటుందండి. అక్కడ పక్కన గల్లీలో మనకి సుభాష్ బజార్ అనే బోర్డు అయితే ఉంటుంది. సో ఆ గల్లీలోకి వెళ్ళిపోయాక మనకి ఫస్ట్ లెఫ్ట్ తీసుకున్నట్లయితే కాస్త straight two hundred metres distance లో స్ట్రైట్ వెళ్ళిపోతే మనకి Maya Tex అనే షోరూమ్ కనిపిస్తుందండి. ఫైవ్ ఫ్లోర్ బిల్డింగ్ లొకేట్ అయి ఉంటుంది.
అది Maya Tex లో మొత్తం మూడు బ్రాంచ్ ఉంది. ఒకటి బ్రాంచ్ సికింద్రాబాద్ ఉంది, సెకండ్ బ్రాంచ్ హైదరాబాద్ ఉంది, third branch Surat head office manufacturing, మా సొంత మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. స్టార్టింగ్ ప్రైస్ మా దగ్గర one hundred rupees starting price ఉంది. Sarees, daily wear sarees, fancy sarees, అది బెంగళూరు పట్టు సాడీస్ లో ఆల్ ఓవర్ వెరైటీ ఉంది. తర్వాత మ్యాచింగ్ లో Lining, పోల్, Petticot, ఇది కూడా ఆల్ ఓవర్ వెరైటీ ఉంది. తర్వాత అది రెడీమేడ్ లో టాప్, లెగ్గిన్, అది పటియాలా నైట్, ఇది కూడా మా దగ్గర మొత్తం వెరైటీ అవైలబుల్ ఉంది. మీరు సేల్ కోసం, బిజినెస్ కోసం, మినీ హోల్సేల్ కోసం కావాలి, ఒకసారి షాప్లో రండి, విజిట్ చేయండి. మీరు అది అడ్రస్ కొంచెం అది కన్ఫ్యూజ్ ఉంది, స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, పికప్ చేస్తారా. ఇప్పుడు మీరు వెరైటీ చూడండి. ఇది చూడండి, ఇది పట్టు ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్. చూడండి, ఇది సాడీస్ రెడ్ కలర్, అపోజిట్లో ఇది పళ్ళు ఉంది. పళ్ళు సూపర్ రిచ్ పళ్ళు ఉంది, జకార్డ్ పళ్ళు ఉంది, బిట్టి బుట్టి ఇది డిజైన్ కూడా ఉంది. ఇది పైన పైన అండ్ కింద డబల్ బోర్డర్ ఉంది. బోర్డర్ కూడా చాలా సూపర్ బోర్డర్ ఉంది. సాడీస్ కాంబినేషన్ చాలా సూపర్ కాంబినేషన్ ఉంది. చూడండి, ఫుల్ సాడీ చూడండి మీరు ఒకసారి. క్లోత్ కూడా అది స్మూత్ క్లోత్ ఉంది, కాటన్ టైప్ ఇది క్లోత్ ఉంది. సాడీస్ ఇది చూడండి, ఇది వర్క్ చాలా సూపర్ ఉంది. Lining Lining కలర్ ఉంది. ఇప్పుడు చాలా ట్రెండ్ ఐటమ్ ఉంది ఇది. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉంది. చూడండి, ఇది చూడండి, కలర్ కావాలి ఈ దాంట్లో మీరు కలర్ కూడా చాలా కలర్ ఉంది. Dusty colour, English colour matching ఉంది. ఇప్పుడు ఈ కలర్ ఇప్పుడు కొత్త మ్యాచింగ్ ఉంది. చూడండి, రేట్ చాలా తక్కువ ఉంది. Rate only for eight ninety five, eight ninety five, eight ninety ఫైవ్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్, ఇట్లే ఫార్టీ ఫైవ్ రూపీస్ తక్కువ అయితే మీరు ఎయిట్ ఫిఫ్టీ వరకు పడతారు. ఈ సాడీస్ మీరు ఈజీగా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లు పోతే విత్ బాక్స్ ఉంది, రేట్ తక్కువ ఉంది, discount, no G S T, exchange facility కూడా ఉంది. ఇది పట్టు ఐటమ్ చూడండి. ఇది చూడండి, ఇది pure dola plus weaving border, weaving jacquard border చూడండి. చాలా సూపర్ ఐటమ్ ఉంది. ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది చూడండి. ఫస్ట్ మీరు పళ్ళు చూపిస్తాను చూడండి. మీరు ఇది చూడండి, ఇది పళ్ళు, పళ్ళు చాలా సూపర్ పళ్ళు ఉంది. అపోజిట్ కలర్, అపోజిట్ బోర్డర్ ఉంది. తర్వాత చూడండి, ప్యూర్ స్మూత్ క్లాత్ ఉంది, ప్యూర్ డోలా, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చెప్తా, ప్యూర్ డోలా. కింద బోర్డర్ కూడా పిదా బోర్డర్ ఉంది చూడండి. చాలా సూపర్ ఐటమ్ ఉంది, ఇప్పుడు చాలా ట్రెండ్ ఐటమ్ ఉంది చూడండి. డిజైన్ కూడా సూపర్ ఐటమ్ ఉంది, బాందిని బాందిని డిజైన్ చూడండి. బోర్డర్ సూపర్ మంచిగా ఉంది. మీరు బోర్డర్ పైన కొంచెం బోర్డర్ చాలా సూపర్ బోర్డర్ ఉంది. Red colour border, green combination, weaving, pure weaving border ఉంది. క్లాత్ కూడా చాలా ప్యూర్ డోలా చూడండి. బ్లౌజ్ కూడా సూపర్ మంచి ఐటమ్ ఉంది. ఇప్పుడు సేల్ కోసం కావాలి ఈ ఐటమ్ చాలా పోతే మీరు చాలా ఎక్కువ లాభం ఉంటుంది చూడండి. ఇది బ్లౌజ్, అది బ్లౌజ్లో చిన్న చిన్న పెన్సిల్ వర్క్ ఉంది, పెన్సిల్ డిజైన్ చూడండి. ఈ దాంట్లో మీరు కలర్ కావాలి, కలర్ కూడా చాలా సూపర్ కలర్ ఉంది చూడండి. ప్యూర్ డోలా, డోలా ఐటమ్ ఇప్పుడు సూపర్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది. ఇది రేట్ చాలా తక్కువ ఉంది, five forty five, five forty five ఇట్లే ఐదు percent discount, no G S T, exchange facility కూడా ఉంది. ఫైవ్ ఫోర్టీ ఫైవ్లో ట్వంటీ ఫైవ్ రూపీస్ తక్కువ అయింది. మీరు తర్వాత మీరు చాలా ఎక్కువ లాభం ఉంటుంది. లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్లో మీరు సేల్ చేయి. ఇది చూడండి, ఇది సావన్ కోసం స్పెషల్, రాఖీ కోసం స్పెషల్ ఐటమ్ వచ్చింది చూడండి. ఇది సాడీస్, అది అది సిల్కీ క్లాత్ ఉంది. సిల్కీ క్లాత్లో ఇది చూడండి, ఇది ఇది క్రెక్ క్రెక్ టైప్ డిజైన్ ఉంది చూడండి. ఇది ఇది టజల్ ఉంది, టజల్ కూడా అపోజిట్ కలర్ టజల్ ఉంది, చాలా మంచి టజల్ ఉంది. సాడీస్ లోపల సాడీస్ మొత్తం ప్లేన్ సాడీస్ ఉంది. ఎందుకు ఇట్లా ఫ్యాన్సీ క్లాత్ ఉంది చూడండి. ఇది ఫ్యాన్సీ, ఇది పై ఇది సాడీస్ లోపల అది సెల్ఫ్, అది సిల్వర్ వివక్, అది వివింగ్ ఉంది చూడండి. సూపర్, అది ఫ్యాన్సీ బ్లౌజ్ ఐటమ్ ఉంది, సూపర్ ఐటమ్, హండ్రెడ్ పర్సెంట్ మీరు పోతే చూడండి. ఇది బ్లౌజ్ చాలా సూపర్ ఐటమ్ ఉంది. బ్లౌజ్ అపోజిట్ కలర్లు, పిస్తా కలర్ పైన గ్రీన్ కలర్లు బ్లౌజ్, బ్లౌజ్ సూపర్ బ్లౌజ్ ఉంది చూడండి. ఇది డిజైన్ చూడండి, కాట్లీ work and embroidery work and sequence వర్క్లో బ్లౌజ్ ఉంది. ఈ దాంట్లో మీరు కలర్ కావాలి, కలర్ కూడా చాలా చాలా మంచి కలర్ ఉంది, రేట్ చాలా తక్కువ ఉంది చూడండి.
కలర్ కాంబినేషన్ చాలా మంచిగా ఉంది. Rate seven sixty five. చూడండి, ఇది సాడీస్ కలర్లు అపోజిట్, బ్లౌజ్ కలర్ అపోజిట్ ఉంది. ఈ దాంట్లో ఇది అది ఇది వర్క్ ఉంది నా, వర్క్ సాడీస్ మ్యాచింగ్ వర్క్ ఉంది చూడండి. With box seven sixty five, no G S T. Seven sixty ఫైవ్లో కూడా ఐదు పర్సెంట్ డిస్కౌంట్. ఎట్లే మీరు ఇది ఫార్టీ రూపీస్ తక్కువ వస్తుంది. చాలా మంచి లాభం ఉంటుంది. మీరు సేల్ కోసం కావాలి ఎట్లే తీసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, చాలా ఎక్కువ లాభం ఉంటుంది. With box fancy blouse item, super కొత్త రకాలు. ఇది చూడండి, స్పెషల్ రాఖీ కోసం సాడీస్. ఇది కేటలాగ్ కాంబో ఐటమ్ చూడండి. సాడీస్ మొత్తం ఇది Lining, ఇది ముర్గా ప్రింట్. ఇప్పుడు చాలా ట్రెండ్ ప్రింట్ ఉంది. ప్రింట్ కూడా చాలా మంచి. ఇది షిబోరి టైప్, ఇది అది Lining ఉంది చూడండి. సాడీస్ సూపర్ సాడీస్ ఉంది చూడండి. ఇది సాడీస్ పళ్ళులు, అది ఈ టైప్లో టజల్ కూడా ఉంది చూడండి. ఇది టజల్, సూపర్ టజల్. కింద బోర్డర్ చూడండి, బోర్డర్ స్పెషల్. ఈ సాడీస్లో స్పెషల్ బోర్డర్ స్పెషల్ ఉంది చూడండి, కట్ వర్క్ బోర్డర్. ఇది చూడండి, ఇది మొత్తం ధాగా వర్క్ చూడండి. ఇప్పుడు ఈ బోర్డర్ చాలా ట్రెండ్ ఐటమ్ ఉంది. తర్వాత ఇది సాడీస్లో పైన ఈ టైప్లో పట్టి కూడా ఉంది చూడండి. సూపర్ మంచి ఐటమ్ ఉంది. కేటలాగ్ కాంబో ఐటమ్ చూడండి, ఫ్యాన్సీ కేటలాగ్ రాఖీ కోసం స్పెషల్ ఐటమ్ ఉంది ఇది. రాఖీ సీజన్లో మీరు సేల్ కోసం కావాలి చూడండి. చూడండి ముర్గా ప్రింట్, డిజిటల్ టైప్లో ప్రింట్ ఉంది చూడండి. ఇది బ్లౌజ్, బెంగళూరు బ్లౌజ్ చూడండి, సూపర్ మంచి ఐటమ్ ఉంది చూడండి. సూపర్ ఐటమ్, కలర్ కాంబినేషన్ కూడా మంచి కలర్ కాంబినేషన్ ఉంది చూడండి. కేటలాగ్ కాంబో, బాక్స్ కాంబో ఉంది చూడండి. చాలా సూపర్ ఐటమ్. ఈ సారీస్లు స్పెషల్ బోర్డర్ స్పెషల్ ఉంది చూడండి. ఈ టైప్లో బోర్డర్ ఇక్కడే లేదు చూడండి. ఈ టైప్లో కొత్త రకాలు ఏ షాప్లో లేదు చూడండి. ఒకసారి రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది, four ninety five. Four ninety ఫైవ్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఎట్లే మీరు ట్వంటీ ఫైవ్ రూపీస్ తక్కువ వస్తుంది, నో జిఎస్టీ. ఇది చూడండి, ఇది ప్యూర్ పట్టు ఉంది. ఫ్యాన్సీ వెడ్డింగ్ కోసం స్పెషల్, రాఖీ కోసం స్పెషల్. అది ప్యూర్ పట్టు ఉంది. అది క్లాత్ కూడా స్మూత్, చాలా మంచి క్లాత్ ఉంది. సారీస్ లోపల బుట్టి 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 డిజైన్ ఉంది. గోల్డెన్ వీవింగ్, అపోజిట్ బోర్డర్ ఉంది. బోర్డర్ చాలా పెద్ద బోర్డర్ ఉంది. మెయిన్ ముఖ్యం బోర్డర్ ఉంది, గ్యాప్ బోర్డర్. తర్వాత పైన కూడా చిన్న బోర్డర్ ఉంది చూడండి. చాలా సూపర్ ఐటమ్ ఉంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఈజీగా పోతే మీరు సేల్ కోసం కావాలి ఒకసారి మీరు మాయా టెక్స్, మాయా కార్పొరేషన్ ఒకసారి రండి, విజిట్ చేయండి. ఇది పళ్ళు ఉంది, పల్లి పళ్ళు రిచ్ పళ్ళు, జకాట్ పళ్ళు ఉంది. ఇది ఉంది జకాట్ టైప్. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీటర్ ఫుల్ మీటర్ ఉంది. సిక్స్ థర్టీ కట్, ప్యూర్ పట్టు విత్ బాక్స్ ఐటమ్ చూడండి. సూపర్ ఐటమ్ ఉంది చూడండి.
ఒకసారి మీరు షాప్లో విజిట్ చేయండి. ఐదు పర్సెంట్ డిస్కౌంట్, నో జిఎస్టీ. మొత్తం రక మొత్తం స్టాక్ పైన, మొత్తం సారీస్ పైన ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. జిఎస్టీ కూడా లేదు. సూపర్ ఐటమ్, కలర్ కాంబినేషన్ కూడా చూడండి. Yellow colour, blue colour, wine colour, opposite border. చాలా సూపర్ రాఖీ కోసం స్పెషల్. ఈజీగా పోతే రేట్ మాత్రమే eight naught five, eight hundred five rupees ఉంది. Five percent discount, forty rupees తక్కువ వస్తుంది. ఇట్లా మీరు సెవెన్ సిక్స్టీ రేట్ పడతారు. సెవెన్ సిక్స్టీ పైన జిఎస్టీ కూడా లేదు. చాలా ఎక్కువ లాభం ఉంటుంది మీరు. ఇది చూడండి, స్పెషల్ రాఖీ కోసం ఐటమ్ చూడండి. ప్యూర్ జార్జెట్ పైన ఫోల్ ప్రింట్ ఉంది. ఫోయిల్ ప్రింట్, ఫోయిల్ ప్రింట్లు ఇది చూడండి, బుట్ట బుట్ట డిజైన్, ఫోయిల్ ప్రింట్లు, బోర్డర్ ఉంది చూడండి, చాలా సూపర్ బోర్డర్ ఉంది. ఇది సాడీస్ పళ్ళు పైన ఇది చూడండి, టజల్ ఉంది. అది టజల్ చాలా మంచి ఐటమ్ ఉంది. సాడీస్ మొత్తం ఆల్ ఓవర్ బుట్ట ఐటమ్ ఉంది. సిక్స్ థర్టీ కట్ ఉంది. ఈ దాంట్లో ఈ సాడీస్ దాంట్లో బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ స్పెషల్ డిజైన్ ఉంది, డిజైనర్ బ్లౌజ్ ఉంది. ఇది రాఖీ కోసం స్పెషల్ ఐటమ్ ఉంది. బ్లౌజ్ చాలా మంచి ఉంది. రెడ్ కలర్ కాంబినేషన్లు ఇది హ్యాండ్ వర్క్ డిజైన్ చూడండి. అది డిజైనర్ బ్లౌజ్ ఉంది. రేట్ చాలా తక్కువ ఉంది. రేట్ మాత్రం three ninety five. Three ninety ఫైవ్లో జిఎస్టీ కూడా లేదు, ఐదు పర్సెంట్ డిస్కౌంట్. చూడండి, కలర్ కాంబినేషన్ చాలా మంచి ఐటమ్ ఉంది. స్పెషల్ రాఖీ కోసం చూడండి. ఇది సాడీస్, ఈ సాడీస్ పైన సేమ్ కలర్లో బ్లౌజ్ చూడండి. కలర్ కాంబినేషన్ చాలా సూపర్ ఐటమ్ ఉంది. No G S T, only wholesale. Set to set తీసుకోవాలి, సేల్ కోసం కావాలి. చూడండి, ఓన్లీ హోల్సేల్. రేట్ చాలా తక్కువ ఉంది. తక్కువ రేట్లు చాలా రకాలు ఉంది. ఇది ఓన్లీ ఫర్ శాంపుల్ చూపిస్తున్నాం. మీరు చాలా రకాలు, చాలా కొత్త వెరైటీ కావాలి అట్లే షాప్లు ఒకసారి విజిట్ చేయండి. ఇది చూడండి, ఇది అది ఖాదీ క్లాత్, ఖాదీ అది క్లాత్ చాలా సూపర్గా ఉంది. డిజైన్ లెహరియా డిజైన్ ఉంది. కింద బోర్డర్ చూడండి, పెద్ద బోర్డర్, వీవింగ్ బోర్డర్ ఉంది. జరీ సిల్వర్ జరీ బోర్డర్ ఉంది. పైన కూడా బోర్డర్ చూడండి, సూపర్ ఐటమ్ ఉంది. పళ్ళు చాలా సూపర్ పళ్ళు ఉంది. ఐటమ్ సూపర్ ఐటమ్ ఉంది. తక్కువ రేట్లో ఐటమ్. ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది. రాఖీ కోసం స్పెషల్ చూడండి. పళ్ళు సూపర్ పళ్ళు ఉంది చూడండి. బ్లౌజ్ కూడా అది అది డిజైన్ మొత్తం లెహరియా డిజైన్. కలర్ కాంబినేషన్ చాలా ఉంది. ఐదు percent discount, no G S T, only wholesale. Set to set తీసుకోవాలి మీరు. చాలా రకాలు, చాలా వెరైటీ కావాలి ఇట్లా షాప్లు రండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది చూడండి. ఇది బ్లౌజ్, అది డిఫరెంట్ పళ్ళు ఐటమ్, అది బ్లౌజ్ ఉంది, బుట్టి బుట్టి డిజైన్. కలర్ కాంబినేషన్ కూడా చాలా కలర్ కాంబినేషన్ ఉంది. బ్లాక్, ఎల్లో, రెడ్, ఫిరోజీ, అది రాణి కలర్, ఇది బ్లూ టైప్ కలర్ చూడండి. కలర్ చాలా మంచిగా ఉంది. రేట్ చాలా తక్కువ ఉంది. ఫోర్ థర్టీ, ఫోర్ థర్టీలో five percent discount, four ten మీరు పడతారు.
no G S T. ఇది చూడండి, ఇది స్పెషల్ రాఖీ కోసం special fancy item, Jimmy Choo cloth, trending cloth, Jimmy Choo cloth లో ఇది చూడండి. సాడీస్ లోపల మొత్తం stone stone silver colour stone ఉంది. ఇది ఈ సాడీలో స్పెషల్ ఉంది, బోర్డర్ లేస్ స్పెషల్ ఉంది చూడండి. లేస్ చాలా కాట్లీ వర్క్, చాలా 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 సూపర్ ఐటమ్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్లో ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి ఉంది. ఇది ఐటమ్ ఇప్పుడు స్పెషల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది చూడండి. రేట్ మాత్రమే సెవెన్ నైంటీ, సెవెన్ నైంటీలో ఐదు percent discount, no G S T, exchange facility, only wholesale, set to set తీసుకోవాలి. ఇది చూడండి, ఇది కేటలాగ్ కాంబోలో స్పెషల్ స్పెషల్ రాఖీ కోసం స్పెషల్ ఐటమ్ ఉంది. జోర్జెట్ క్లాత్ పైన ఇది leheriya type design, opposite type colour. ఇది ఇది ఫుల్ పళ్ళు, పళ్ళు పైన టజల్ చూడండి, సూపర్ టజల్. సాడీస్ లోపల వీవింగ్ పట్టి ఉంది చూడండి, సెల్ఫ్ పట్టి ఉంది. ఇది చాలా ముఖ్యం, చాలా సూపర్ ఐటమ్. బోర్డర్ చూడండి, బోర్డర్ కూడా వీవింగ్ పట్టి ఉంది, వీవింగ్ ఉంది, సూపర్. సాడీస్ లోపల మొత్తం డిజైన్ లెహరియా టైప్ డిజైన్ ఉంది. బ్లౌజ్ చాలా సూపర్, డిజైన్ కూడా చాలా సూపర్. ఫ్యాన్సీ సేల్ కోసం కావాలి చూడండి. ఇది చూడండి, సాడీస్ చాలా సూపర్ ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్ ఐటమ్ ఉంది. బ్లౌజ్ అపోజిట్ టైప్, అది డిజైన్ అపోజిట్ టైప్ ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ చాలా super colour combination, English dusty colour, ఇప్పుడు ట్రెండింగ్ కలర్ ఉంది చూడండి. టజల్ ఉంది విత్ క్యాట్లాగ్ కాంబో చూడండి, క్యాట్లాగ్ కాంబో చూడండి, సూపర్ ఐటమ్ ఉంది. ఓన్లీ హోల్సేల్ ఐదు పర్సెంట్ రేట్ ఉంది. రేట్ మాత్రమే ఫోర్ ఫోర్టీ ఉంది. ఫైవ్ ఫోర్ ఫోర్టీ పైన ఐదు percent discount, no G S T, exchange offer, set to set తీసుకోవాలి, ఓన్లీ హోల్సేల్. ఇది చూడండి, ఇది స్పెషల్ ఫ్యాన్సీ ఐటమ్ చూడండి, క్యాట్లాగ్ కాంబో ఐటమ్ సాడీస్. ఇది మొత్తం డిజైన్ బుట్ట బుట్ట డిజైన్, ఇది ప్రింట్ ఐటమ్ ఉంది. ఇది పళ్ళు చాలా, అది రిచ్ పళ్ళు ఉంది. ఈ సాడీస్ పైన బోర్డర్ చూడండి, బోర్డర్ చాలా స్పెషల్ బోర్డర్ ఉంది. ఇది చూడండి, ఇది లైన్ ఉంది చూడండి, ఇది గోల్డెన్ పట్టి టైప్ లైన్ ఉంది చూడండి, చాలా సూపర్ ఐటమ్ ఉంది చూడండి. సాడీస్ మొత్తం ఫ్లవర్ ఐటమ్ ఉంది చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఉంది. సాడీస్ మొత్తం సిక్స్ థర్టీ కట్ ఉంది, క్లాత్ సూపర్ స్మూత్ క్లాత్ ఉంది, క్యాట్లాగ్ కాంబో ప్యాకింగ్ ఉంది. Only wholesale, set to set తీసుకోవాలి చూడండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా మంచి డిజైన్లు బ్లౌజ్ ఉంది. అపోజిట్ కలర్ కాంబినేషన్ చూడండి, ఎయిట్ కలర్ కాంబినేషన్ ఉంది, ఓన్లీ హోల్సేల్ చూడండి. రేట్ చాలా తక్కువ ఉంది, రేట్ మాత్రమే ఫోర్ ఎయిటీ, ఫోర్ ఎయిటీలో ఐదు పర్సెంట్ డిస్కౌంట్, నో జిఎస్టీ చూడండి, చాలా సూపర్ ఐటమ్.
ఇది చూడండి, ఇది చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇప్పుడు. సారీస్ అది పీసీఎంఎస్ క్లాత్ ఉంది, చాలా మంచి సూపర్ స్మూత్ క్లాత్ ఉంది. సారీస్ కింద ఫాయిల్ ప్రింట్ లెహరియా డిజైన్ ఉంది. పళ్ళు పైన టజల్, ఇది టైప్లో టజల్ ఉంది. సేమ్ కలర్లో సాడీ ఆల్ ఓవర్ లహరియా డిజైన్ ఉంది చూడండి. ఫుల్ ఆల్ ఓవర్ ఫ్లవర్ అది ఫాయిల్ ప్రింట్లు చూడండి ఇది ఉంది. ఈ సారీస్లో ఇది సేమ్ కలర్లో ఇది బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ ముఖ్యం ఉంది, చాలా ట్రెండింగ్ ఐటమ్. ఈ బ్లౌజ్ చాలా సూపర్ ఐటమ్ ఉంది చూడండి. జార్జెట్ క్లాత్ పైన ఇది బ్లౌజ్, బ్లౌజ్ చూడండి ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది చూడండి. ఇది సూపర్ ఐటమ్ ఉంది. ఈ దాంట్లో కలర్ కాంబినేషన్ చాలా ఉంది. పింక్ కలర్ టైప్, అది గ్రీన్ కలర్, ఇది blue type colour, sea green type colour, ఇది వైన్ కలర్, ఇది మెరూన్ కలర్, ఈ టైప్లో కలర్ ఉంది. రేట్ చాలా చాలా తక్కువ రేట్ ఉంది. Only for three fifty. Three ఫిఫ్టీలో ఐదు percent discount, no G S T, exchange facility, only wholesale. అది ఫ్యాన్సీ సారీస్ పైన మీరు అది టాప్ లెగ్గిన్, అది అది రెడీమేడ్ సెక్షన్లో మీరు కావాలి. ఇది రెడీమేడ్ సెక్షన్ మా దగ్గర అవైలబుల్ ఉంది. ఇది ఈ టైప్లో ఫ్యాన్సీ టాప్ కూడా ఉంది చూడండి. ఇది కస్టమర్ కూడా ఉంది చూడండి. ఇది కస్టమర్ కూడా చూస్తారా ఇప్పుడు. ఈ టైప్లో మీరు టాప్, లెగిన్, పటియాలా, అది ప్లాజో, అది నైటీస్, ఇది మొత్తం కావాలి. ఇది మా దగ్గర అవైలబుల్ ఉంది. చాలా వెరైటీ. స్టార్టింగ్ ప్రైస్ వంద రూపాయలు స్టార్టింగ్ ఉంది టాప్ చూడండి.